సుధీర్ బాబు హీరోగా తెరకెక్కిన ఎస్ఎంఎస్ సినిమాతో హీరోయిన్గా పరిచయం అయింది చెన్నై భామ రెజినా కెసాండ్రా. ఇక ఆ తర్వాత రొటీన్ లవ్ స్టోరీ, కొత్త జంట వంటి చిత్రాలతో మంచి క్రేజ్ని సంపాదించుకుంది. కానీ దాని తర్వాత రారా కృష్ణయ్య, సౌఖ్యం, నక్షత్రం, బాలకృష్ణుడు లాంటి చిత్రాలు ఫ్లాప్ అవటం వల్ల అవకాశాలు తగ్గిపోయాయనే చెప్పాలి. ఇక మధ్యలో జో అచ్యుతానంద ఆ వంటి ఫిల్మ్స్లో పర్లేదులే అనిపించినా పెద్దగా కలిసి రాలేదు. అందుకే బోల్డ్ క్యారెక్టర్స్ చేస్తూ మితిమీరిన గ్లామర్ షో చేయటానికి రెడీ అయిపోయారు ఈమె. అందులో భాగంగానే ఏక్ లడ్కీ కో దేఖా అనే బాలీవుడ్ ఫిల్మ్లో లెస్బియన్గా కూడా నటించి అందరికీ ఒక పెద్ద షాకే ఇచ్చింది ఈ భామ. ఇక లాస్ట్ ఇయర్ వచ్చిన ఎవరు ఫిల్మ్లో కూడా ఈమె ఒక రేంజ్లో గ్లామర్ షోతో నెగిటివ్ టచ్ ఉన్న పాత్ర చేసి ఆమె నటనతో అందరినీ మెప్పించింది. ఇక మెగాస్టార్ చిరు, కొరటాల శివ కాంబినేషన్లో రాబోతున్న ఆచార్య అనే ఫిలింలో కూడా రెజినా ఒక ఐటమ్ సాంగ్ చేయబోతోందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇది ఇలా ఉండగా తను నటించిన ఒక తమిళ్ ఫిల్మ్ సెన్సార్కు వెళ్ళగా ఈ ఫిలింలో రెజినా గ్లామర్ షో చూసి వాళ్ళందరికీ మతులు పోయాయట. కొన్ని సీన్స్ అయితే చాలా దారుణంగా ఉన్నాయి అని వాళ్ళు భారీగా కత్తెర్లు వేసినట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.